అందరికీ నమస్కారం మనకి రాశులు మన రాశి ఎట్లా ఉంది ఏంటి ఇప్పటికైనా సరే ఈ నెలలో అయినా సరే మనకి మంచి మహర్దశ వస్తుందా మంచి రోజులు వస్తాయా లేదా పోయినసారిలాగానే పోయిన నెలలో లాగానే ఈ నెల కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటామా మనకి ఏమన్నా కలిసి వస్తుందా ఇటువంటి ఆలోచనలన్నీ కూడాను మనకు ఉంటాయి మరి అసలు ఎప్పటికప్పుడు ఈ ప్రతి నెల మన రాశులు ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే ఏదైనా చెడు జరిగేది కనుక మన జాతకంలో ఉండుంటే మన రాశిలో ఉండుంటే దాన్ని ముందుగా తెలుసుకోవటం వల్ల ఆ చెడు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు ఏ మార్గాలు ఉన్నాయి అనేది మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి తద్వారా ఆ చెడు నుంచి తప్పించుకునే మనకి మంచి జరిగే అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు ఏ భగవంతుణ్ణి నమ్మితే మనకు మంచి జరుగుతుంది ఎలా నమ్మాలి ఆయన ఎలా పూజించాలి ఈ నెలలో మనకి గ్రహాలు బాగలేదే అనుకుందాము బాగలేకపోతే ఏ దేవతని ఏ గ్రహాన్ని ఆరాధిస్తే మనకి ఆ గ్రహాలు మనకు అనుకూలంగా మారుతాయి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ తీవ్రమైన చెడు చేయకుండా మనల్ని ఉపశమనానికి కాస్త మరి ఎక్కువ కష్టాలు ఎక్కువ ఇబ్బందులు పడకుండా కొద్దో గొప్ప ఉపశమనాన్ని కలుగజేసేటానికి ఆస్కారం ఉంటుంది అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా మన గ్రహస్థితి ఎట్లా ఉంది జన్మ నక్షత్రాలు అవి ఉంటే దాని ప్రకారంగా రాశిని చూసుకోవచ్చు లేదు జన్మ నక్షత్రాలు ఏం లేవండి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నామ నక్షత్రం అంటే వారి పేరు మీద మొదటి అక్షరం నుంచి వచ్చేటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోవాలి తద్వారా ఆ రాశిలో మనకు ఎప్పుడు ఎట్లా ఉంది అనేది మనకు ఎట్లా తెలుపుతున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం ముందుకు ఆ నెల మొత్తం కూడాను ముందుకు వెళ్ళచ్చు ఇకపోతే తర్వాత మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా మరి ఉగాది అప్పుడు సంవత్సరం మొత్తం కూడాను చూసుకుంటూ ఉంటాం సంవత్సరం మొత్తం ఓవరాల్ ఎట్లా ఉంటుంది పూజలు ఏంటి అవమానాలు ఏంటి ఆదాయం ఎంత వ్యయం ఎంత ఇట్లా చూసుకుంటూ సంవత్సరం మొత్తానికి అది ఉపయోగపడుతుంది ఈ నెల నెల మాత్రం ఏ నెలకు ఆ నెల ఈ అంటే పన్నెండు నెలలో చైత్రం వైశాఖం జ్యేష్ఠం ఆషాడం శ్రావణం భాద్రపదం ఆశ్వజం కార్తీకం మార్గశిరం పుష్యం మాఘం పాలన ఇలా పన్నెండు నెలలు ఈ పన్నెండు నెలలో ఏ నెలకు ఆ నెల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది ఈ నెలలో కొన్ని చెడు ఉందనుకుందాం చెడు ఉంటే దాన్ని తప్పించుకోవచ్చు మంచి ఉంది అనుకుందాం దాన్ని ఎట్లా స్వాగతించుకోవాలి ఆ మంచిని ఇంకా మంచిగా ఎట్లా పెంచుకోవాలి తద్వారా ఆ మంచి మన ఆ నెల మొత్తం కానీ లేకపోతే తర్వాత వచ్చే నెల కానీ మనకి ఎట్లా ఉపయోగపడుతుంది ఆ మంచి ఆ మంచి ద్వారా వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మనకి మన పిల్లలకి మన కుటుంబం మొత్తానికి ఎట్లా ఉపయోగపడుతుంది దాన్ని మనం ఎట్లా లాభంగా చేర్చుకోవచ్చు ఇటువంటివన్నీ కూడా తెలుసుకోవాలన్నమాట అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాసులు చూసుకొని ఈ నెలలో మన రాశి ఎట్లా ఉంది ఎంత భాగం మంచి ఉంది ఎంత భాగం చెడు ఉంది ఎవరెవరిని కలవచ్చు ఎవరెవరిని కలవకూడదు కలిస్తే వాళ్ళతో ఎట్లా ఉండొచ్చు కలవకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మనం కొంత ఆలోచనలోకి చేసుకోవచ్చు అనమాట అందుకే మనం ఏ నెలకి ఆ నెల రాశులు చూసుకునేది ఆ విధంగా చూసుకుంటూ చక్కగా మన ఈ రాశిలో ఏ దేవతను ఆరాధిస్తే మంచిదో ఆ దేవతను ఆరాధించడం వల్ల ఆ దేవత అనుగ్రహము లేదా ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకొని మనకు వచ్చే చెడుని తగ్గించుకొని మనకు వచ్చేటువంటి లాభాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని సుఖంగా ఉండటానికే ఈ నెలకు ఆ నెల రాశి చూసుకుంటూ ఉంటాము ద్వాదశ రాశుల్లో కన్యా రాశి ఈ రాశి వారికి ఈ నెల కొంత మేరకు బాగుంటుందనే చెప్పుకోవచ్చు ఆరోగ్యం కూడా బాగుంటుంది కానీ ఈ రాశి వారి దగ్గర ఉన్న చిన్న ఇబ్బంది ఏందా అంటే మీ మీ పనులల్లో పడి అంటే వ్యవసాయం కావచ్చు ఏ పడ ఏ వృత్తి చేస్తున్నటువంటి ద్వారా సరే ఆ పనిలో పడి సమయానికి భోజనం చేయరు ఆ సమయానికి భోజనం చేయకపోవడం వల్ల కొన్ని రకాలైన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఆరోగ్యపరంగా బాగుంటుంది కానీ మీరు సమయానికి భోజనం చేస్తేనే ఆరోగ్యం బాగుంటుంది ఈ సమయానికి భోజనం చేయమన్నా చేయరు కొంతమంది అలాంటి వాళ్ళల్లో మీరున్నారు ఈ రాశి వారు కన్యా రాశి వారు ఉన్నారు అంతేకాకుండా ఈ రాశి వారికి అన్ని రకములుగా బాగుంటుందనే చెప్పుకోవచ్చు ఈ ఉద్యోగస్తులకు ఒక్క విషయంలో తప్ప మిగతా రంగం అందరికీ కూడా బాగుంది అయితే ఈ రాశి వారిలో గొప్పతనం ఏందయ్యా అంటే మీరు పక్కన వారి మాట అంటే మీ సోదర సోదరీమణుల మాట వింటారు తద్వారా లాభాన్ని చేకూర్చుకుంటారు అన్నయ్య చెప్పాడనో తమ్ముడు చెప్పాడోనో అక్క చెప్పిందనో చెల్లె చెప్పిందనో చెప్పింది కదా చేస్తు ఏం అది మన మన వాళ్ళు మన కోసం కాకపోతే ఎవరికెవరిని చెప్తారు ఈ రకమైనటువంటి మాట కాస్త వింటారు మీరు మిగతా రాశిల్లో అది లేదు కానీ ఈ రాశి వారికి ఉంది తద్వారా కాస్త లాభాన్ని చూస్తారు అంటే పరస్పరం డిస్కషన్ అవుతుంది మీకు ఆ డిస్కషన్ వల్ల మీరు చెప్పాలి అనుకుంటూ వాళ్ళకి అంటే ఇప్పుడు ఏదైనా సలహా ఇచ్చారు దానివల్ల నష్టం వస్తుంది అనేది మీకు తెలుసు అది కూడా వాళ్ళకి వివరిస్తారు దాన్ని ఎట్లా ఎదుర్కోవడం మళ్ళీ వాళ్ళు వివరిస్తారు ఆ నిజంగానే ఆలోచన రాలేదు ఇట్లా కనుక చేస్తే ఆ కష్టాన్ని బయటపడి హాయిగా ఉంటుంది కదా ఆ పని చేయొచ్చు కదా చేసేద్దాం ఈ ధోరణిలో వెళ్ళిపోతుంటారు అదేనా ఆ ఈ రాశి వారికి కనపడుతుంది మార్చి నెలలో ఇంతకు ముందు నెల కంటే ఈ నెల కాస్త బాగుంటుందనే చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి కానీ సమయానికి భోజనం చేయడం అనేది మానేస్తారు అదొక్కటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనపడుతుంది వ్యవసాయము వ్యవసాయ రంగానికి వస్తే పనిలో నిమగ్నమై ఉంటారు చక్కటి పంట వస్తుంది చక్కటి లాభాలను చూస్తూ ఉంటారు కానీ మీరు కొన్ని కొన్ని చోట్ల పక్కన వాళ్ళు చూసి కాపీ కొడతారు అది కాస్త వ్యవసాయ రంగం వారు ఇబ్బంది పెట్టేది కనపడుతుంది అది ఒక్కటి మానేసుకుంటే అంత బాగుంటుంది ఉద్యోగం ఉద్యోగాల్లో బదిలీలు ఉంటాయి కానీ అపవాదులు వచ్చేది కనపడుతుంది ఇందాక చెప్పాను అందరికీ బాగున్న ఒక ఉద్యోగస్తులకు తప్ప అని ఒక మాట చెప్పాను నేను ఎందుకు అలా చెప్పాల్సిందంటే ఇదే కారణం ప్పవాదులు మీరు చెయ్యందుకు కూడా మీరే చేశారు అని నింద మీద పడుతుంది అదేంటండి మంచి వినాయకుడికి పూజ చేశాము చక్కగా రోజు లేచి వినాయకుడిని నమ్ముతున్నాం కదా అంటే త్రికరణ శుద్ధిగా నమ్మకపోవటమే మీరు తప్పు ఎందుకంటే ఏం చేస్తామండి అంటే మనం ఇంత మనకంటే గొప్పగా మహర్షులు చేయలేదా గొప్ప గొప్ప భక్తులు మనకంటే గొప్ప భక్తులు లేదా వాళ్ళు మనకంటే గొప్పగా చేశాక మనకంటే గొప్ప భక్తులు వాళ్ళు మనకు ఆదర్శంగా నిలిచింది అట్లా ఆలోచించండి మీరు చేసిందే గొప్పదిగా సంబంధం ఉంటుంది కానీ అది కాదు గొప్పగా చేయాలి గొప్పగా భక్తిగా ఉండాలి గొప్పగా ఆరాధించాలి ఇది అంటే మీ మనస్సుని పూర్తి స్థాయిలో స్వామివారి మీద పెట్టాలి అలా చేస్తే తప్పకుండా బాగుంటుంది ఈ రాశి వారు ఓవరాల్ నమ్మాల్సింది దైవం ఒక్క వ్యాపారస్తులకే కాదు అందరికీ కూడా ఉపయోగపడేటువంటి దైవం వినాయక స్వామివారు వినాయక స్వామి వారికి గరిక పెట్టినా చాలు ప్రదక్ష నమస్కారాలు చేసినా చాలు తప్పకుండా బాగుంటుంది వచ్చేటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో వాటిని స్వామివారు తీసివేస్తారు మిమ్మల్ని ఉద్ధరింపటి చేయడంలో ఆయన ముందుంటాడు కాబట్టి ఈ రాశి వారు వినాయకుడిని బాగా ఆరాధించండి వినాయకుడికి పానకంతో అభిషేకం అంటే చాలా ఇష్టం పానక నివేదన చాలా ఇష్టం అలా చేసి ఆ పానకాన్ని తీర్థంగా స్వీకరించండి మీకు మీ కుటుంబానికి కూడా ఆ తీర్థాన్ని ఇవ్వండి చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి ఇటు ఉద్యోగస్తులు కావచ్చు వ్యవసాయ రంగం కారు కావచ్చు విద్యార్థులు విద్యార్థులు అయితే మాత్రం బుద్ధిబలాన్ని పెంచుకోవడం కోసంగా వినాయకుడిని ఆరాధిస్తూ కష్టపడి చదువుతూ ఉండాలి అలా అయితేనే మీరు కట్టితారు ప్రతిదీ కూడా మీరు అశ్రద్ధ వహించేది ఉంది అది కాస్త ఇబ్బందికరమైన మీకు ఉంది కాబట్టి ఆ ఉండే ధోరణిలో మీరు ఆ తప్పు చేయకుండా ఆ విధంగా ఉండకుండా కాస్త ముందుకు వెళుతూ ఉండండి మీకు అంతా మంచి జరుగుతుంది రాజకీయము రాజకీయ రంగంలో ఏంటయ్యా అంటే ప్రతి పనికి వస్తూ ఉంటాయి ఎక్కడికి వెళ్ళాలన్నా ఆటంకం అది కాదు కానీ ఈ పని చేసి వెళ్ళాం కాదు కానీ వాళ్ళని కలిసిపోదాం వీళ్ళని కలిసిపోదాం వాడు వస్తున్నట్టు టాగును ఇలా ఎక్కడో చూట ఆటంకాలు వస్తూ ఉంటాయి ఆటంకాలు కొన్ని రాజకీయ రంగంలో కొన్ని మంచి జరుగుతున్నప్పటికీ కొన్ని చిడుదారులు తీసుకొని వచ్చే అవకాశం కనబడుతుంది కాబట్టి అటువంటి ఆటంకాలని అధిగమిస్తూ మీరు రాజకీయ పరంగా ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది ఇక రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం వారు కూడాను మీరు చేయవలసింది చేస్తూ ముందుకు ప్రశాంతంగా వెళ్ళండి ఎవరైనా సరే రాజకీయ రంగం కావచ్చు రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు వ్యాపారస్తులు కావచ్చు ఎవరైనా ఆ యొక్క వినాయకుడి ప్రదక్ష నమస్కారాలు ప్రతిరోజు చేసుకుంటూ కనుక ముందుకు వెళ్ళగలిగితే మీకంతా శుభం కలుగుతుంది మీకు అంతా